రైట్,
పార్టీ ఆదివాసీ జేఏసీ మద్దతుతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా
పవిత్రమైనటువంటి భద్రాచలం పుణ్యక్షేత్రంలో రాముల వారు కొలువుదీరినటువంటి భద్రాచల పట్టణంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ, గోండ్వానా దండకారణ్య పార్టీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ కలిసి ఈ ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాయి. ఉమ్మడి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ ఉద్యమకారుడు, ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితుడు, సౌమ్యుడు, స్నేహశీలి సోదరులు మానే రామకృష్ణ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రజా సమస్యల కోసం ఈ యొక్క వార్డులలో పనిచేసినటువంటి అనేక మంది సిపిఎం పార్టీ కార్యకర్తలు, జీడీపీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వార్డు మెంబర్స్గా పోటీ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజల యొక్క సమస్యలను తీసుకొని గతంలో పనిచేసినటువంటి వాళ్ళు, భద్రాచలం అభివృద్ధిని కాంక్షించినటువంటి వాళ్ళు. భద్రాచలం ఈ పవిత్ర గడ్డ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరి యొక్క క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఉమ్మడి ప్యానల్ నుంచి పోటీ చేస్తున్నారు. మా సోదరి పుష్పలత గారు, వారు కూడా వార్డు మెంబర్గా పోటీ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచి. నేను భద్రాచలం ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మానే రామకృష్ణ గారిని అలాగే 20 మంది వార్డు మెంబర్స్ని మీ యొక్క ఆశీర్వాదం అందించాలని, మీ పవిత్రమైన ఓటు వారికి వేసి మీ భద్రాచల అభివృద్ధికి మీరు పునాది వేయాలని కోరుకుంటున్నాం. భద్రాచలము అనేటువంటిది దక్షిణ అయోధ్యగా పేరు పొందింది.
ఉమ్మడి రాష్ట్రంలో పక్కన గోదావరి ఉన్నా కనీసం తాగడానికి నీళ్లు లేని పరిస్థితి భద్రాచలం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భద్రాచలానికి ఇంటింటికి నీళ్లు అనేది ఇవ్వటం జరిగింది. నీళ్ల కోసం అనేక పోరాటాలు చేశారు. ఆ రోజు వామపక్ష పార్టీలు, సిపిఎం పెద్ద ఎత్తున ఆ రోజు ధర్నాలు, పికెటింగ్లు నీళ్ల కోసం జరిగినాయి. కానీ ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారు. ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా కానీ ఇచ్చిన మాట ప్రకారం భద్రాచలం పట్టణ ప్రజల యొక్క దాహం తీర్చడం కోసం భద్రాచల గోదావరి నీళ్లు ఇవ్వటం జరిగింది. అట్లాగే గోదావరి పక్కనుంది, ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక అనేది ఒక బంగారం కంటే ఎక్కువైపోయింది. ఒక్కొక్క ట్రాక్టరు కొన్ని వేల రూపాయలు వెచ్చించి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు కొనుక్కుంటున్నారు. గోదావరి పక్కనే ఉంది, గోదావరి వాళ్ళది, గోదావరితో పాటే వాళ్ళ జీవనం ఉన్నది. కానీ ఇసుక మాత్రం చాలా పిరంగా ఉంది. మా అభ్యర్థులు గెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇసుక అనేది అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. మీకు ఇప్పుడున్నటువంటి ఈ యొక్క సమస్యల్ని మా కూటమి అభ్యర్థి, అట్లాగే మా యొక్క సర్పంచ్ అభ్యర్థి రామకృష్ణ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ సమస్యని తీర్చడం అనేది జరుగుతుంది. అట్లాగే ఈ టౌన్లో ఉన్నటువంటి పారిశుధ్యం మీద, ఎందుకంటే నేను ఎమ్మెల్సీగా అంతకుముందు ఈవో గారిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది, పనిచేసే ఈవోని. నేనే అనేక సందర్భాల్లో వారికి కాల్ చేసి, మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ పట్టణం క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఎవరికి కూడా దోమలు ఇవన్నీ లేకుండా మురికి కాలువలో చెత్త రెగ్యులర్గా తీయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. పారిశుధ్యానికి కూడా మా యొక్క ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రాంతం భద్రాచల ప్రాంతాన్ని పారిశుధ్యంలో నెంబర్ 1గా తీర్చిదిద్దుతాం. అట్లాగే ఇది మూడు రాష్ట్రాల సంగమంగా ఉంది. ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్, అట్లాగే ఆంధ్రప్రదేశ్, మూడు రాష్ట్రాలకి సంగమంగా ఉంది. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి యువత పెద్ద ఎత్తున ఉన్నారు. ఈడ గంజాయి అనేటువంటి మహమ్మారి కూడా ఒక ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. కాబట్టి గంజాయి అనేటువంటి దాన్ని కూడా నిర్మూలించడం కోసం మా వంతు పాత్ర పోషిస్తాం. ఇక్కడ సిపిఎం పార్టీ కానివ్వండి, జీడీపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ రామకృష్ణ గారి నాయకత్వం. మీరందరూ అర్థం చేసుకోవాలి. గత ఎన్నికల్లో కూడా నేనే ఇన్ఛార్జిగా వచ్చాం. మీరందరూ ఆశీర్వదించి తెల్లం వెంకట్రావు గారిని ఎమ్మెల్యే గెలిపించారు ఓట్లేసి. గెలవడనుకున్నటువంటి వ్యక్తిని మీరు కేసీఆర్ గారి మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే, ఏదో అంటారు కదా, పారాని ఆరకముందే బయటికి వెళ్ళిపోయినట్టు ఆయన పరిస్థితి కూడా అంతే ఉంది. మూడు అక్షరాలు ఎమ్మెల్యే అని రాగానే ఆయన స్వలాభం కోసం ఈరోజు పార్టీ ఫిరాయించి చేయటం జరిగింది. ఎవరు గెలిస్తే, ఎందుకంటే ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, ఒక ఆయనేమో బీజేపీ తరఫున పోటీ చేస్తాడు. ఆయనకేమో బాగా డబ్బులు ఉన్నాయి, కానీ జనం లేరు. డబ్బులు బాగున్నాయి, కానీ ఆ డబ్బులు పంచడానికి కూడా జనం లేరు ఇప్పుడు ఆయనకి. ఇంకొక ఆయన కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ అంటే ఎవడు? ఈ మీ యొక్క గ్రామ పంచాయతీ డబ్బులను దోసుకునేవాడు ఆయన పూనెం కృష్ణ గారు. ఆయన మరోపక్క రామకృష్ణ గారు. తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అయింది, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాయకుడు మానే రామకృష్ణ గారు. ఉన్న ఆస్తిని అమ్ముకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆయనకున్న విఆర్పురంలో ఉన్నటువంటి ఆ ఉన్న ఆస్తిని అంతా అమ్ముకున్నాడు. ఆయన సంపాదించింది ఏమి లేదు, పార్టీ కోసం ఇన్ని రోజులు ఉన్నాడు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి, మానే రామకృష్ణ గారికి అట్లాగే ఆయన ప్యానెల్లో పోటీ చేస్తున్నటువంటి 20 మంది వార్డు మెంబర్స్కి, ఇక్కడ మా సోదరి పుష్పలత గారికి, మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, భద్రాచలం యొక్క పవిత్రతని కాపాడాలని, ఖచ్చితంగా ఆ బాధ్యత మేము తీసుకుంటామని. ఎందుకంటే మాకు కూడా సిపిఎం పార్టీ తోడైంది. సిపిఎం పార్టీ కూడా ఈ ప్రాంతంలో అనేక పోరాటాలు చేసింది. సిపిఎం పార్టీకి భద్రాచలం నియోజకవర్గంతో విడదీయరాని సంబంధం ఉంది. ఆ రోజు కుంజా బొజ్జి గారు కానీ, సున్నం రాజయ్య గారు కానీ, సోడే రామయ్య గారు కానీ, ఇలాంటి ఎంతో మంది గొప్ప నాయకులు అందించినటువంటి గడ్డ ఈ గడ్డ. అట్లాగే ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యల కోసం కొట్లాడింది సిపిఎం పార్టీ. ఈరోజు సిపిఎం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కలిసి మన రామకృష్ణని సర్పంచ్గా పెట్టడం జరిగింది. ఇప్పటికే భద్రాచలం టౌన్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ మానే రామకృష్ణ గారు మంచోడు, ఆయనకే మేము ఓటేస్తాం, మాకు హరిచంద్ర నాయకు డబ్బులు ఇచ్చినా ఇంకో ఎల్లయ్య డబ్బులు ఇచ్చినా మేము ఓటేయము, మాకు మానే రామకృష్ణ గారు అయితేనే మేము పిలిస్తే పలుకుతాడు, మేము అన్నా అంటే వచ్చి మా అక్క అనుకుంటే మా ఇంటికి వస్తాడు, మిగతా వాళ్ళు వాళ్ళ ఇంటికి మీరు పోలేవరు, వాళ్ళు మీ ఇంటికి రాలేవరు. మీకు అందరికీ తెలుసు. వాళ్ళ పాటకాలు దోసుకొని మీరు వాళ్ళ ఇళ్ళలో పోలేవరు. రామకృష్ణ అనుకోండి, అన్న ఏడున్నావంటే నేను వస్తాను అక్క మీ ఇంటికి అని చెప్పేటువంటి వ్యక్తి మానే రామకృష్ణ గారు. కాబట్టి మీ ఎంట తిరిగే మనిషిని మీరు ఓటేసి గెలిపించుకోవాలి. ఇవాళ తాత్కాలికంగా వచ్చి అందరు చెప్పొచ్చు మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని, కానీ రామకృష్ణ అనేది ప్రజల మనిషి, మీ మనిషి, ఆయనకు ఓటేయమని అడుగుతా ఉన్నాం భద్రాచల పట్టణ ప్రజలందరికీ కూడా. ఈ ప్రాంత అభివృద్ధికి మేము బీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ బాధ్యత తీసుకుంటామని చెప్తా ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా నిండు మనస్తోని రామకృష్ణ గారిని మొత్తం 20 వార్డుల్లో పోటీ చేస్తున్న వార్డు మెంబర్స్కి మీ ఆశీర్వాదం అందించి అఖండ మెజారిటీ 11వ తారీఖున మీ గుర్తులు రకరకాల గుర్తులు ఉన్నాయి. రామకృష్ణ గారికో మీరు వేసుకునే బ్యాగు, మీరు రోజు సంకకేసుకుంటారుగా బ్యాగు, ఆ లేడీ బ్యాగు, ఆ మహిళలు వేసుకునేటువంటి బ్యాగు. కానీ ఈయన మీద పోటీ చేసే ఆయనకో బ్యాగులు కత్తిరించడానికి కత్తిరించారు. మీ బ్యాగులు కత్తిరించేస్తారు. మీ బ్యాగులు ఏమైనా రూపాయి 2 రూపాయలు ఉంటాయి.